BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక విషయాన్ని కాదు, ఒక ప్రకటనని మీకు తెలియజేయాలి. ఏంటంటే 1960 చట్టం ప్రకారంగా 34, సెక్షన్ 34 ప్రకారంగా కోడి పందాలు ఆడటం నేరం. 1970 సెక్షన్ 10 ప్రకారం కూడా మూగజీవాలపై విద్రోహ చర్యలు చేపట్టకూడదు, హింసించకూడదు అంటూ ఒక జీవో, ఒక ప్రకటన వచ్చింది. కోడి పందాల్లో ఆడినా, నిర్వహించిన లేక పాల్గొన్న చట్టరీత్యా నేరం అంటూ జిల్లా కలెక్టర్ డిల్లీరావు గారు ఒక సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఒక టీమ్గా ఫామ్ చేశారు. రెవెన్యూ, పోలీస్ మరియు పశు సంక్షేమ శాఖ, అన్ని శాఖలను కలిపి ఒక టీమ్గా తయారు చేసి ఊరూరా ప్రచారం కూడా మొదలుపెట్టారు. రానున్న ఎలక్షన్ సమయంలో ఇప్పటికే ఢిల్లీ బృందం వచ్చి 9, 10 తారీఖుల్లో తిరుగుతున్నారు. ఆ వంకన ఈ వంకన అల్లర్లు గొడవలు అవుతాయి కాబట్టి గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కోడి పందాలు నిర్వహించకూడదు, పాల్గొనకూడదు, చట్టరీత్యా శిక్షార్హులు, వారిపై కేసులు నమోదవుతాయి, చర్యలు తీసుకుంటామని చెప్పి కలెక్టర్ తెలియజేస్తున్నారు. కాబట్టి సంక్రాంతి సందర్భంగా ప్రజలందరికీ గమనించుకోవాల్సిన విన్నపం ఏమనగా, కోడి పందాలకు దూరంగా ఉండండి, అనవసరంగా పండగ రోజున కేసులకి వెళ్ళబాకండి. పోలీసులు మరియు పశు సంక్షేమ శాఖ ఒక కేసు కాదు, 3 కేసులు. రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు, పశు సంక్షేమ శాఖ అందరూ కూడా మీ పైన కేసులు పెట్టచ్చు. ఒకే కేసుని 3 కేసులుగా కడతారంట. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆ వైపు ఆలోచించొద్దు. ముందస్తు హెచ్చరిక చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కోడి పందాలు జరిగే ప్రాంతంలో మనం ఉంటే మనకి కేసు తప్పదు అన్నట్టే. నిర్వహించిన, బరులు పెట్టినా, ఏం చేసినా సరే శిక్షార్హులే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించుకొని, సాంప్రదాయము సాంప్రదాయమే, కానీ సాంప్రదాయాన్ని పర్మిషన్ తీసుకొని కోర్టు నుండో పోలీస్ స్టేషన్ నుండో లేకపోతే సంబంధిత అధికారుల దగ్గర పర్మిషన్ తీసుకొని పర్మిషన్ కాగితం జేబులో పెట్టుకొని మీరు అప్పుడు నిర్వహిస్తే మీ పైన చర్యలు ఉండవు. కానీ పర్మిషన్ ఇచ్చేవారు ఎవరు లేరు, పర్మిషన్లు ఇవ్వట్లేదు. ఈ సంవత్సరం రద్దు చేస్తున్నారు. ఇది ఎప్పటి నుండో ఉంది, కానీ అడపా తడపా అక్కడక్కడ కోడి పందాలు నిర్వహిస్తూనే ఉన్నారు. కానీ ఈ రోజున ఎలక్షన్ సందర్భంగా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కోడి పందాలు నిర్వహించకూడదు, పాల్గొనకూడదు, కోడి పందాలు ఏర్పాటు చేయకూడదు అని. జీవహింస నేరం, కానీ జీవహింస కాదు, మూగ జీవాలపై క్రీడలు చేయరాదు అంటూ ఒక చట్టం తీసుకొచ్చారు. ఇప్పటికే కొన్ని పోస్టర్లు కూడా రిలీజ్ చేసి పోస్టర్లు కూడా అంటిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మా ద్వారా మీకు తెలిసిన వారికి తెలియజేసి ఆ ముప్పు నుండి బయటపడాలని కోరుకుంటున్నాం. Thank you for watching our channel. Subscribe చేయండి, లైక్ కొట్టండి.